తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులకు సంబంధించి 4 నుండి 5 ఎకరాల వరకు కసరత్తులు అయితే జరుగుతున్నాయన్నమాట. ఈరోజు లేదా రేపు ఖాతాలోకి డబ్బులు 4,000 కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరో 36 లక్షల మంది రైతుల ఖాతాలో 4 నుండి 5 ఎకరాలకు సంబంధించి మనకైతే నిధులు విడుదల చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. రైతు భరోసా పథకం కింద ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు 3 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నా కానీ అవ్వచ్చు, 3 ఎకరాల కంటే ఎక్కువ గల భూమి ఉన్న రైతుల ఖాతాలోకి అయితే నిధులు జమ చేయగా, అయితే ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో సాంకేతిక సమస్యల కారణంగా అర్హులైన కొందరు రైతుల ఖాతాలో చాలామందికి ఈ 4, 5 ఎకరాలకు సంబంధించి డబ్బులు జమ కాలేదంటే అయితే రైతులు బ్యాంకులకు కానివ్వచ్చు, ఉరుకులు పరుగులు అయితే రైతులు అయితే ముప్పు తిప్పలు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఈ కారణంతోనైతే రైతులు బాగా తిప్పలు ఉండడం అయితే జరిగింది. ప్రభుత్వం అయితే స్పందించినట్లయితే తెలుస్తుంది. 2025, 2026 సంబంధించి రైతు భరోసా కానివ్వచ్చు, ఇప్పుడు మనకి ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చారో మేనిఫెస్టోలో ఆ 6 గ్యారంటీలకు సంబంధించి బడ్జెట్ అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఈ రోజు నుండి మీకు ఖాతాలోకి 5, 4 ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే ఖాతాలోనైతే జమ కానున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడికి యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. చాలామందికి అయితే మెసేజెస్ రూపంలో అయితే ఖాతాలోనైతే జమ కావట్లేదు అన్నమాట. సో మీ అందరికీ కూడా మీ బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి అయితే యాడింగ్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క రైతు సోదరు మీ మిత్రులందరికీ కూడా వాట్సాప్లో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కిందనైతే ఒక లైక్ బటన్ అనేటువంటి ఉంటుంది, తప్పకుండానైతే లైక్ చేసి మరికొందరు రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుందన్నమాట. నిన్ననైతే భారీ వర్షం నుంచి వెళ్ళి మనకు చూసుకున్నట్టయితే పలు జిల్లాలో, తెలంగాణలో పలు జిల్లాలో చూసుకున్నట్టయితే నిన్న మనకు ఉదయం ఇది ఏదైతే ఉందో ఉదయం 2 గంటలు కానివ్వచ్చు, అలాగే సాయంత్రం 6, 7, 8, 8 గంటల నుంచి వెళ్ళి 3 గంటల వర్షం అయితే పడుతుందని హెచ్వైడి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఆదిలాబాద్, భూపాలపల్లి, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి, నిజామాబాద్ జిల్లాలో అర్ధరాత్రి 1 గంట వరకు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు ఉరుములతోనైతే మెరుపులతోనైతే రావడం అయితే జరిగిందన్నమాట. ఇందువల్ల పంట నష్టం అయితే చాలామందికి అయితే ఇప్పుడైతే మనకు రైతన్నకైతే పంట చేతికి వచ్చే సమయం అన్నమాట. ప్రభుత్వం నుంచి కనీసం పెట్టుబడి సాయం అనేది అందించలేకపోయినా ఇప్పుడు మనకు రైతన్నలకైతే ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో కోసిన పంటకు సంబంధించి మనకైతే వడ్లకు సంబంధించి ధాన్యానికి సంబంధించి డబ్బులు అయితే చేతికి వచ్చే సమయం అన్నమాట. ఇప్పుడు మనకు వర్షాలు వచ్చి ఏదైతే వడ్లకు సంబంధించి కూడా కానివ్వచ్చు, అలాగే మొత్తం అనేది రాళ్లతోనైతే మనకి మొత్తం అయితే కిందనైతే రాలిపోవడం అయితే జరుగుతుంది. ఇందువల్ల రైతుకైతే ఎంతో నష్టం అయితే కావడం అయితే జరుగుతుంది అనమాట. సో మీ అందరికైతే రైతు భరోసా అనేది ఎందుకు విడుదల చేసడం జరుగుతుందంటే, ఇప్పటికే పలు చోట్ల రానివ్వచ్చు, అలాగే తెలంగాణలో అతి భారీ వర్షాలు ఉండడం కారణంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి ఎట్టకేలకైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే నిధులు విడుదల చేస్తున్నట్లు మనకు అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్.